గొర్రెలు బల్లలు కాసే పోరలు చదువుకుపోవాలి, శాస్త్రవేత్తలు కావాలి. గొర్రెలు బల్లలు కాసే పోరలు చదువుకుపోవాలి, శాస్త్రవేత్తలు కావాలి. పంటలు కొట్టే మట్టెరలు ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి. పంటలు కొట్టే ఒడ్డెరలు ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి. గోళీలాడుతున్న వాయటలు గాలి మోటారెక్కాలి, ఏరోప్లేన్లు నడపాలి.
నామిదిగో. తనలో పుట్టిన బ్రాహ్మణులంతా చదవాలంటిరిరో, కుటముల పుట్టిన క్షత్రియులంతా ఏలాలంటిరిరో, తొడలో పుట్టిన వైద్యులు దోపిడి చెయ్యాలంటిరిరో, పాదాలల్లో పుట్టిన వారిని పాతరేసిరదిగో. ఓ తల్లి కడుపున పుట్టిన బిడ్డలమొకటై వస్తున్నాం, ఈ బ్రహ్మకు దిమ్మ తిరిగే తట్టుగా రాతను మార్చేస్తాం. అనువాదానికి బరల చేతలము రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి బాల కట్టెలు మోస్తున్నామిదిగో, కులాలు మతాలు కట్టిన గోడలు కూల్చేస్తామదిగో, సామ్యవాదపు అంబేద్కరులై వస్తున్నామిదిగో, మనువాదానికి బలల చేతలు రాస్తున్నామిదిగో, కౌటిల్యానికి పాడ కట్టెలు మోస్తున్నామిదిగో.
ప్రజలను నమ్మించి కన్ను మాటలేమో మాటి పనులు చేతలేమో ఈత పనులు తేనె పూసిన కత్తిరా.
మాయదారి కేసీఆర్ రన్నో ప్రజలను నమ్మించి గద్దెకెక్కెరా. మాటలేమో మామిడి పన్ను చేతలేమో ఈతములు తేనె పూసిన కత్తిరా.
ప్రజలను నమ్మించి గద్దెనెక్కరా. మాటలేమో మాటి పనులు చేతలేమో ఈత పనులు తేనె పూసిన కత్తిరా.
బంగారు తెలంగాణలోన భవితకు బాటలు అంటూ పేదోళ్ళ బతుకుల్లోన వెలుగులు నింపేస్తామంటూ, పేదోళ్ళ బతుకుల్లోన వెలుగులు నింపేస్తామంటూ ముఖ్యమంత్రి దళితుడంటూ ఎన్నికల్లో గెలిచినాక ఒడ్డుకెక్కి తెడ్డు చూపెరా.
ప్రజలను నమ్మించి గద్దెనెక్కరా.
హరిజన గిరిజనులంటూ భూములు పంచుతామంటూ ఆశాలు చూపిండురన్నా మోసాలు చేసిండురన్నా, ఆశాలు చూపిండురన్నా మోసాలు చేసిండురన్నా. కోట్ల మంది దళితులుంటే కొందరికి బట్టలిచ్చి అందరికీ ఎప్పుడిచ్చురా. రైతుల రుణమాఫీ అంటూ నట్టేట ముంచెండురన్నా, నాణ్యమైన కరెంటు అంటూ నమ్మించి గొంతు.
రన్నా కరెంటు నీళ్లు లేక పంటలన్నీ ఎండిపోయారు, రైతన్న చచ్చిపోయారు.
చేతలేమో ఈత పళ్ళు తేనె పూసిన కత్తిరా.
ఆ కేజీ నుండి పీజీ వరకు రన్నా ఉచిత చదువులన్నాడు. కేజీ నుండి పీజీ వరకు రన్నా ఉచిత చదువులన్నాడు. సాంకేతిక కళాశాలలంటూ సాకులెన్నో చెప్పిండు రన్నా. సాంకేతిక కళాశాలలంటూ సాకులెన్నో చెప్పిండు రన్నా. సర్కారు బడులన్నీ మూతపడుతుంటే చదువులెట్ల సాగనురా.
మాయదారి కేసీఆర్ రన్లో ప్రజలను నమ్మించి గద్దెనెక్కెరా. మాటలేమో మాడి పళ్ళు చేతలేమో ఈత పళ్ళు తేనె పూసిన కత్తిరా.
వృద్ధాప పెన్షన్లంటూ ముసలోళ్ళ ముంచిండు రన్నా. వృద్ధాప పెన్షన్లంటూ ముసలోళ్ళ ముంచిండు రన్నా. డబుల్ రూమ్ కిచ్చనాలంటూ ముర్పించి మర్పించరన్నా. డబుల్ రూమ్ కిచ్చనాలంటూ ముర్పించి మర్పించరన్నా. ఇచ్చిన హామీలు అమలు చేసే పోరు జయి ముందు నడవరా.
మాయదారి కేసీఆర్ రన్లో ప్రజలను నమ్మించి గద్దెనెక్కెరా. మాటలేమో మాడి పళ్ళు చేతలేమో ఈత పళ్ళు తేనె పూసిన కత్తిరా.
ఆ మాయదారి కేసీఆర్ రన్నో ప్రజలను నమ్మించి గద్దెకెక్కరా. మాటలేమో మామిడి పండ్లు చేతలేమో ఈతములు తేనె పూసినా గత్తిరా.
మాయదారి కేసీఆర్ రన్లో.
సోదరి సోదరులారా, Praja natya mandali ఈ యొక్క పాడిన పాటలు మొత్తం ఇక్కడ సీడీల రూపంలో అమ్మడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళందరూ కొనుగోలు చేయాల్సిందిగా కోరుతూ, మహాజన పాదయాత్ర మన రాష్ట్రంలో పల్లె పల్లె గల్లి గల్లి ఏ విధంగా పయనిస్తుందో మా చెల్లి రేవతి నోట పాటగా విందాం. అంతకుముందు సార్ ఏదో చెప్తే విందాం.
కళాకారులకు మన జనాన్ని ఉత్సాహాన్ని చూసి కాలాగటం లేదట, వాటి నో నోరాగటం లేదట. సమయం లేదు, అయినా వాళ్ళకి అవకాశం ఇద్దాం. వాళ్ళకి ధన్యవాదాలు. ఆ కొండలు డివైఎఫ్ఐ వాలంటీర్స్ దయచేసి బయట పైన నలభై కుర్చీలు వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మనం ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా, కొత్తగూడెం జిల్లా, Mahabubabad జిల్లా, హైదరాబాద్ జిల్లా నాయకులు, వివిధ పార్టీల నాయకులు వచ్చారు. అది దయచేసి వివిధ గార్ల మండల వివిధ పార్టీల నాయకులు వచ్చారు. మన సిపిఎం కార్యకర్తలు అవసరమైతే కింద కూర్చొని సీట్లు ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎర్ర జెండేరా ఎర్ర జెండేరా.
నడుము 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 తల్లే రామక, నువ్వు నడుము గట్టి నడుము తల్లే రామక.
చలే రామకను నడుము గట్టి నడుము చలే రామక.
నడుము నడువు నడువు తల్లే రామక, నడుము నడుము గట్టి నడువు తల్లే రామక.
నడువు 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 చెల్లె రామక, నడుము గట్టి నడువు చెల్లె రామక.
నడువు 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 తల్లే రామక, నువ్వు నడుము గట్టి నడువు తల్లే రామక. నడువు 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 తల్లే రామక, నువ్వు నడుము గట్టి నడువు తల్లే రామక.
నడువు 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 చెలే రామక, నడుము గట్టి నడువు చెలే రామక.
సామాజిక న్యాయంకై రామక సాగుతున్న పాదయాత్ర రామక.
సామాజిక న్యాయంకై రామక సాగుతున్న పాదయాత్ర రామక.
రాష్ట్రమంతా తిరుగుతుంది రామక, ఉప్పనయ్యి ఉరుకుతుంది రామక.
రాష్ట్రమంతా తిరుగుతుంది రామక, ఇది ఉప్పనయ్యి ఉరుకుతుంది రామక.
నడువు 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 తల్లే రామక, నువ్వు నడుము గట్టి నడువు తల్లే రామక.
నడువు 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 చెలే రామక, నడుము గట్టి నడువు చెలే రామక.
నడువు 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 తల్లే రామక, నువ్వు నడుము గట్టి నడువు తల్లే రామక.
నడువు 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 చెలే రామక, నడుము గట్టి నడువు చెలే రామక.
నీ కష్టం నా కష్టం రామక, తీర్చనాథుడే లేక రామక.
నీ కష్టం నా కష్టం రామక, తీర్చనాథుడే లేక రామక.
నడువు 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 తల్లే రామక, నువ్వు నడుము గట్టి నడువు తల్లే రామక.
నడువు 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 చెలే రామక, నడుము గట్టి నడువు చెలే రామక.
నువ్వు నేను కలిసిపోదామా, జమకు జమ ఎర్రజెండా పాదయాత్రలు అడుగులేద్దామా. జమకు జమ ఎర్రజెండా.
నువ్వు నేను కలిసిపోదామా, జమకు జమ ఎర్రజెండా పాదయాత్రలు అడుగులేద్దామా. జమకు జమ ఎర్రజెండా
పేదల్లా బాధలిందమా, జమకు జమ ఎర్రజెండా ప్రభుత్వాలను అడిగి వద్దామా. జమకు జమ ఎర్రజెండా
బాధలిందమా, జమకు జమ ఎర్రజెండా ప్రభుత్వాలను అడిగి వద్దామా. జమకు జమ ఎర్రజెండా
జమకు జమ జమకు జమ జమకు జమ జమకు జమ నువ్వు నేను కలిసిపోదామా, జమకు జమ ఎర్రజెండా పాదయాత్రలు అడుగులేద్దామా. జమకు జమ ఎర్రజెండా
జమకు జమ ఎర్రజెండా పాదయాత్రలు అడుగులేద్దామా. జమకు జమ ఎర్రజెండా
పెట్టి మట్టి బిడ్డడు, జమకు జమ ఎర్రజెండా ఆత్మహత్యల బోధమా. జమకు జమ ఎర్రజెండా
జమకు జమ ఎర్రజెండా ఆత్మహత్యలాపముందమా.
హలో సోదరులారా, ఇప్పుడు మీ ముందు ఇప్పటికీ మన మధ్య కులాల యొక్క తీవ్రత ఏ విధంగా ఉంది, పెద్ద కులం చిన్న కులం వారిని ఏ విధంగా ఇంకా కష్టాలకు గురి చేస్తున్నారో తెలియజెప్పే చిన్న కళారూపం మేముందు ఇప్పుడు మా కళాకారులు ప్రదర్శిస్తారు. మేము పాడిన పాటలన్నీ సీడీలుగా ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాము. మీరందరూ దిగండి.
Hello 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 hello.
రోజువారీ పూజ చేసేదారా నన్ను పూజారి బ్రహ్మయ్య అందురురా.
రోజువారి పూజ చేసేదరా నన్ను పూజారి బ్రహ్మయ్య అందరురా.
రోజువారీ పూజ చేసేదారా నన్ను పూజారి బ్రహ్మయ్య అందురురా.
రోజువారి పూజ చేసేదరా నన్ను పూజారి బ్రహ్మయ్య అందరురా.
నియమనిష్టతోటి నిత్యం పూజించేదా,
నిత్యం పూజించారా, నియం నిత్యంతోటి నిత్యం పూజించారా.
హరే రామకృష్ణ హరే దినమందు ఎంత ఘోరం జరిగేరా.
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 పరమచండాలుడు పాపాత్ముడైనట్టే,
పరమచండాలుడు పాపాత్ముడైనట్టే,
పరమచండాలుడు పాపాత్ముడైనట్టే,
పరమచండాలుడు పాపాత్ముడైనట్టే.
అదిగోడు గుడి తాకంగా మైలాయే.
హరే రామకృష్ణ హరే దినమందు ఎంత ఘోరం జరిగేరా. హరే రామకృష్ణ హరే దినమందు ఎంత ఘోరం జరిగేరా.
పొద్దున్నే లేచి సంధ్యావందనం చేసుకొని నా ఆంజనేయ స్వామి గుడికి కొబ్బరికాయ కొట్టుకుందామని వస్తే కులం తక్కువ విధవ ఈ పరమ దౌర్భాగ్యుడు అప్రాష్టుడు వచ్చి ఆంజనేయ స్వామి గుండంతా మైలపడేసిండు.
ఓ పూజారి, ఏంది మా మాల మాదిగలు తాకితే గుడి మైలపడిపోతాది.
మైలపడిపోయిందిరా.
ఓ పూజారి, ఏదో మా బతుకులు బాగాలేదని గుడి కాడికి వచ్చి కొబ్బరికాయ కొట్టుకున్నాను వస్తే మేము అంటాను వాళ్ళు అంటావు. ఓ పూజారి, మాల మాదిగ తాకితే దేవుని గుడి మైలెట్లా పడిపోతాది.
మాల మాదిగ తాకితే దేవుని గుడి మైలెట్లా పడిపోతాది.
మా మాల మాదిగ తాకితే.
దేవుని గుడి మైలెట్లా పడిపోతాది.
మాల మాదిగ తాకితే దేవుని గుడి మైలెట్లా పడిపోతది.
ఆ మైల అంటా వేది మాదిగలిచ్చిన,
మైల అంటావేంది మాదిగలిచ్చినా,
మైల అంటా వేంది మాదిగలిచ్చిన,
మైల అంటావేంది మాదిగలిచ్చినా,
ఆ తోలు చెప్పులే నీకు తోడుగున్నాయి చూడు.
మాల మాదిగ తాకితే దేవుని గుడి మైలెట్లా పడిపోతది. మాల మాదిగ తాకితే దేవుని గుడి మైలెట్లా పడిపోతది.
ఓ పూజారి, మేము గుడిని తాకితే మైల పడిపోద్దాను.
అరే మహిళ పడిపోయింది అప్రాష్టుడా.
ఓ పూజారి, మన తోలు చెప్పులు వేసుకున్నావుగా, అప్పుడు మైల రాలేదా? ఎవరు తయారు చేసిర్రు?
ఎవరు తయారు చేసి
మా మాల మాదిగలే తయారు చేసింది. అప్పుడు వేసుకున్నప్పుడు మైలు రాలేదా?
మీ మాన మాదిగా తయారు చేసి చెప్పులంటావు.
ఆ
విడిచి పారేస్తున్నారా తోలు చెప్పు లిక్షణము నుండెనురా. విడిచి పారేస్తున్నారా తోలు చెప్పు లిక్షణము నుండెనురా. విడిచి పారేస్తున్నారా తోలు చెప్పు లిక్షణము నుండెనురా. విడిచి పారేస్తున్నారా చెప్పు లిక్షణము నుండెనురా. పాట కంపెనీ బోర్డు బాగా ఉందే తోడు, పాట కంపెనీ బోర్డు బాగా ఉందే తోడు. ఉత్తరమే అయ్య గారకు నీవు విడిచి పారేస్తున్నారా తోలు చెప్పు లిక్షణము నుండెనురా. విడిచి పారేస్తున్నారా తోలు చెప్పు లిక్షణము నుండెనురా. ఒరే కులం తక్కువ, అరే నీకు చెప్పుతా నాకేం పనిరా?
ఆ ఆహా,
బాట కంపెనీ బూటు, బాట కంపెనీ బూటు ఉన్నదా నాకు?
ఏది ఓ అయ్యాను బాట కబులు బూట్లు ఓ ఏరములు ఉన్నాయిగా పూజారే.
ఇగోరా, ఇగో ఇగో బాట కంపెనీ గట్లే ఉంటాయిరా.
ఆహా, ఓ పూజారి, మా కులంతో నీకు శ్రమ అసలే పని లేదు, అసలే లేదా?
అరే నీ లేదురా, పనే లేదురా.
ఓ పూజారి, నా కులము శ్రమలేనిదే నీ యొక్క పొలమెట్లా బారెనురా. నా కులము శ్రమలేనిదే నీ యొక్క పొలమెట్లా బారెనురా. ఆ తోలు సాపు చేసి తొండ గుట్టిస్తేనే, తోలు సాపు చేసి తొండ గుట్టిస్తేనే, ఆ బాయిలున్న నీళ్ళు బయటికి వచ్చే కాదా? ఓ పూజారి, వెనకట తోలు, ఆవు తోలు, ఆ తోలు తీసి సాపు చేసి తొండ కొట్టాం. తొండ అంటే అప్పుడు వెనకట తొండ కొట్టి మూట కొడితే బావిలో నీళ్ళు బయటకు వచ్చింది. అప్పుడు మా కులపోళ్ళు నీకు మాయలు పట్టలేదా?
అంటే బాయిలో నీళ్లు మూట కొట్ట బయటకు వచ్చినట్టు. మోటారు పంపు తెస్తాయి నాకు మోటార్తో పని లేదురా. మోటారు పంపు తెస్తాయి మోటారు పంపు తెస్తాయి నాడు మోటార్తో పని లేదురా.
మోటారు పంపు తెస్తా, మోటార్తో పని లేదురా. ఓరి వారి, అరే మోటార్ పంపు తెచ్చుకుంటారా?
చెప్పు.
మోటార్ పంపు తెచ్చుకుని గంట నా పొలం అంతా నింపుకుంటారా?
అవునవును.
అరే నీ కులంతో నాకేం పనిరా?
ఓ పూజారి, ఏంది మోటార్ పంపు తెచ్చుకొని ఇక గంటలు నీ మొత్తం పారించుకుంటా?
అరే గంటలో నా పొలం.
ఓ పూజారి, నీటిలో దాక్కుంటిగా నీ యొక్క మోటారు నడిపిస్తిగా. ఆ నీటిలో దాక్కుంటిగా నీ యొక్క మోటారు నడిపిస్తిగా. ఎర్ర ఎర్రని జెండ పేదోళ్ళ కందా సుత్తి కొడవలి సుక్కు, అర చెమటల తడిసి ఎదిగే త్యాగాల మొక్క. ఇంటి జాగలు ఇవ్వాలంటూ ప్రభుత్వ భూమిల దండా పాటే, ప్రభుత్వ భూమిల దండా పాటే, ప్రభుత్వ భూమిల దండా పాటే. వాటి తోటల ఎదురుగా నిలిచి ప్రాణం పోయిన పట్టు వదలలే, ప్రాణం పోయిన పట్టు వదలలే, ప్రాణం.